అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల పాటు స్కూళ్ళు కాలేజీలకి అయితే సెలవులు ఇవ్వబోతున్నారు. కారణాలు ఏంటో చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి. తెలంగాణలో పాఠశాలకు వరుసగా మూడు రోజుల పాటు సెలవులు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో పలు జిల్లాల్లో డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు క్రిస్మస్ సెలవులు. ఇందులో డిసెంబర్ ఇరవై నాలుగు క్రిస్మస్ ఈవ్, ఇరవై ఐదు క్రిస్మస్ డేతో పాటు డిసెంబర్ ఇరవై ఆరున బాక్సింగ్ డే సెలవులు అయితే ఉన్నాయి. క్రిస్మస్ పండుగ సందర్భంగా హైదరాబాద్లో చాలా పాఠశాలల్లో మూడు రోజుల పాటు సెలవు ఇస్తుందో మరికొన్ని పాఠశాలకు డిసెంబర్ ఇరవై ఐదు మాత్రమే సెలవు ఉన్నాయి. క్రిస్మస్ పండుగ మరుసటి రోజు బాక్సింగ్ డేగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో కొన్ని స్కూల్ డిసెంబర్ ఇరవై ఆరును కూడా సెలవులు ప్రకటించాయి. అయితే డిసెంబర్ ఇరవై నాలుగు ఆప్షనల్ హాలిడే గాను, డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ గాను, డిసెంబర్ ఇరవై ఆరు బాక్సింగ్ దినోత్సవం గాను జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు క్యాలెండర్ కూడా విడుదల చేయడం జరిగింది. సో డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు క్రిస్మస్ సెలవులు అయితే ప్రకటించారు. ఇక ఏపీలో స్కూల్స్ అకాడమీస్కి మాత్రం క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకు మాత్రమే ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు క్రిస్మస్ సెలవులు అయితే ఉంటాయి. ఇతర విద్యా సంస్థలకు ఇరవై ఐదును మాత్రమే స్కూల్ సెలవు అయితే ప్రకటించారు. ఆప్షనల్ హాలిడేగా ఈ డిసెంబర్ ఇరవై ఆరు అయితే ఉంటుంది. ఇంకా వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు కానీ సెలవులు కూడా ప్రభుత్వం ప్రకటించింది. వీటిలో మొత్తం ఇరవై ఏడు సెలవులు ఉన్నాయి. ఇరవై మూడు ఇచ్చిక సెలవులు అంటే స్వయంగా ఇచ్చుకునే అయితే ఉన్నాయన్నమాట. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి శనివారం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్రిస్మస్కి మూడు రోజుల సెలవులు అయితే వస్తున్నాయి అనమాట. అదే క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్కి అయితే ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు మినిమం పది రోజులు అయితే సెలవులు అయితే రాబోతున్నాయి అనమాట. ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.